నమస్తే దిస్ ఇస్ సౌర్య వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు వార్త మాట్లాడారు నమస్తే సార్ సార్ విజయారెడ్డి గారు పిల్లల్ని తోలి సో అంటే అసలు పిల్లల్ని ఎలా మేనిపులేట్ చేశారు అనే పెద్ద క్వశ్చన్ ఉంది అందరికి ఎందుకంటే వాళ్ళు సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ అంటే మెచ్యూర్డ్ పిల్లలు బట్ ఏంటంటే ఇక్కడ ఒకవేళ మత్తు మంది ఏమైనా ఇచ్చారా అనే ఒక అనుమానాలు వస్తూ ఉన్నాయి ఒకవేళ ఇస్తే మరి అది అంత టైం పనిచేస్తుందా ఎంతసేపట్లో ఆవిడ ఒకవేళ ఇస్తే ఇచ్చి ఉంటారు మీ అనాలిసిస్ ఏంటి సార్ ఇప్పుడు అందరికి ఏమి ఈమె ఆత్మహత్య కారణం ఏంటి అనేది ఒకటి రెండవది పిల్లలకి ఏమి చెప్పి కన్విన్స్ చేసింది ఈ రెండు విషయాల మీద ఇప్పుడు మొత్తం సోషల్ మీడియాలో గానీ జనం గానీ చర్చించుకుంటున్నారు ఎందుకంటే ఇది ఒక షాకింగ్ గా ఉంది ఆ విజువల్ గానీ అదంతా రెండోది ఏంటంటే వాళ్ళకి మనిషికి ప్రతిదానికి కారణం తెలియాల కారణం తెలియకపోతే మనం ఆందోళన పడతాం ప్రతిదానికి ఇప్పుడు మీరు నాతో ఏదో బిహేవ్ చేశారనుకో కారణం ఏంటంటే నాకు తెలియకపోతే నేను టెన్షన్ పడతాను ఏమై ఉండొచ్చు ఏమై ఉండొచ్చు అని మీరు చెప్పకపోతే అలాగా మనిషికి ఏంటంటే ప్రధానికి కారణం తెలియాలనుకుంటాడు సో కారణం తెలియకపోతే ఆందోళనకు గురవడం అనేది అందరి లక్షణం అట్లాగే ఇప్పుడు వీళ్ళ ఈమెకి కారణం ఏమై ఉంటది మామూలుగా అయితే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ లేకపోతే ఫ్యామిలీలో ఇష్యూస్ భర్తతో గొడవలు ఇట్లాంటి ఉండాలి అవేమి లేవు అంత బాగుంది మరి ఎందుకు చనిపోయింది అనేది పెద్ద చర్చ అలాగే భర్త కారణం అనేది కూడా ఈ మధ్య రెండు రోజుల నుంచి ఒక స్టార్ట్ అయింది ఎందుకంటే ఆమె సూసైడ్ నోట్ కూడా భర్తకి అడ్రస్ చేయకుండా తల్లికి అడ్రస్ చేసింది ఐఎం సారీ అమ్మా అని స్టార్ట్ చేసి ఆమె చెప్పింది అయితే ఎవరు కారణం కాదు అనేది కూడా దాంట్లో చెప్పింది అయినా కూడా భర్తని భర్తతో క్లోజ్ అయితే ఆమె భర్తను అడ్రస్ చేయాలి కదా సారీ అండి అని చెప్పు ఉండాలి అదేమి చెప్పలేదు భర్తను మెన్షన్ చేయలేదు తల్లితో మాత్రమే అడ్రస్ చేసింది అట్లాగే భర్త బర్త్డే రోజే ఎందుకు ఆమె ఆత్మహత్య చేసుకుంది అదే రోజు ఎందుకు సెలెక్ట్ చేసుకుంది థర్టీ ఫస్ట్ ఆయన బర్త్డే రే బర్త్డే రోజు ఆ రోజు ఆయన మార్నింగ్ ఆమె ఫోన్ చేస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అని కూడా చెప్పాడు కానీ ఈ వచ్చింది అని చెప్తున్నాడు సో ఆమె కరెక్ట్ గా పన్నెండు గంటల తర్వాత ముహూర్తం కూడా పెట్టుకునింది ఏడు గంటలు ట్రైన్ లో రైల్వే స్టేషన్ లో గడిపి ముందుగా కూడా వెళ్ళి ఉండొచ్చు చీకటి పడాలంటే ఇప్పుడు ఏడు గంటలు ఏడు గంటలుగా చికట పడిపోతుంది సో ఏడు గంటల తర్వాత ఆమె వెళ్ళు ఉండొచ్చు ఎందుకు టోల్ వరకు ఆమె వెయిట్ చేసింది అంటే భర్తకి ప్రతి బర్త్డే రోజు ఇది గుర్తురా వచ్చి బర్త్డే అనేది ఆయనకి ఉండకూడదు ప్రతి బర్త్డే రోజు చేదుగా ఇదే గుర్తొస్తుంది చేసుకోలేడు ఇంకా ఆమె బర్త్డే అనేది ఆయన జీవితంలో చేసుకోకూడదు అనే ఒక రివెంజ్ మోడ్ లో ఆమె చేసిందా అనే అనుమానాలు అయితే ఇప్పుడు ఉన్నాయి దీన్ని తేలాలంటే పోలీసులే ఎంక్వైరీ చేసి చేయాలి ముఖ్యంగా వాళ్ళిద్దరు ఫోన్లు భర్త ఫోను ఆమె ఫోన్ తీసుకున్నారు కాబట్టి ఆ ఫోన్లలో ఏమన్నా డిలీట్ చేస్తున్నా కూడా రికవరీ చేసి మెసేజ్లు ఏమన్నా మెసేజ్లు ఎందుకంటే భార్య మధ్య ఇవన్నీ విభేదాలు ఉండి భర్త ఆమెను అనుమానించి ఎందుకంటే నాలుగేళ్ళకి దూరంగా ఉన్నాడు కాబట్టి అనుమానాలు ఉండొచ్చు ఈ లేదు దూరంగా ఉన్నాడు కాబట్టి ఏమి ఒంటరితనం ఉండొచ్చు గ్యాప్ ఉండొచ్చు సో వీళ్ళిద్దరు మధ్య అసలు ఏమీ జరగకుండా అంత మంచిగానే ఉందా భర్త ఏమో ఆమె దేవత అంటున్నాడు మరి దేవత అయితే వన్ ఇయర్కి ఒకసారి ఎందుకు వస్తున్నాడు ఈయన ఇవాళ దుబాయ్ లో ఉండేమో చాలా మంది మూడు నెలలకి రెండు నెలలకి వచ్చిపోతున్నారు అదేం పెద్ద విషయం కాదు ఇవాళ ఇవన్నీ చాలా మందికి అనుమానాలు ఉన్నాయి ఇది ఫస్ట్ది రెండవది అసలు పిల్లల్ని ఈమె ఏమి చెప్పి కన్విన్స్ చేసింది ఈమె దాదాపు ఇంటి నుంచి ఆరు గంటలకి ఈవెనింగ్ బయలుదేరింది తల్లితో ఏం చెప్పింది నేను జాబ్కి వెళ్తున్నాను అనేది మామూలుగా అయితే క్యాబ్ లో వెళ్తుంది ఏమన్నా ఏమమ్మా ఈ రోజు క్యాబ్ తీసుకోవడం లేదు ఓన్ కారు తీసుకెళ్తున్నావు అంటే లేదు లేట్ అవుతుంది అందుకనే కార్ లో వెళ్తున్నాను అని తల్లికి చెప్పి బయలుదేరింది సో అక్కడ నుంచి బయలుదేరి ఇద్దరు పిల్లల్ని కతికేస్తారు తర్వాత వాళ్ళిద్దరు ఉన్న హాస్టల్ దగ్గరికి వెళ్ళి వాళ్ళిద్దరు పిల్లల్ని తీసుకొని ఆమె బయలుదేరింది అంటే ఏ ఆరున్నారో ఆరు ముక్కలకో వాళ్ళ హాస్టల్లో ఏం చెప్పింది మా వాళ్ళు ఒక చనిపోయారు బంధువులు అందుకని తీసుకెళ్తున్నా అని చెప్పింది పిల్లలకు కూడా అదే చెప్పింది తీసుకొని బయలుదేరింది కార్లో బయలుదేరి రైల్వే స్టేషన్కి వచ్చింది అంటే ఈ ఆరు గంటలకు బయలుదేరిన వ్యక్తి పన్నెండు గంటల తర్వాత చేసుకుందంటే ఏడు గంటల వ్యవధిలో ఏం జరిగింది అనేది ఇప్పుడు తెలియాలి అది తెలిస్తే ఈ పిల్లలకి ఆమె ఏమేమి చెప్పు ఉండొచ్చు ఎలా కన్విన్స్ చేసి అని ఒకటి రెండోది అసలు పిల్లలకి చెప్పనే లేదు కారణమే చెప్పు ఉండకపోవచ్చు చివరి వరకు కూడా అనేది రెండోది కారణం చెప్పకపోతే పిల్లలు అంతసేపు రైల్వే స్టేషన్ లో మైండ్ ఆటోమేటిక్ చేంజ్ అడుగుతారు కదా పిల్లలు అడుగుతారు ఎందుకున్నాము అమ్మా అని అడుగుతారు సో రెండోది రైల్వే ట్రాక్ కి నైట్ లో ఎందుకు వెళ్తున్నాం అడగరా పిల్లలు భయపడి వాళ్ళు త్రీ కిలోమీటర్స్ నడిచారంట ఇవన్నీ ఉంటాయి కదా అందుకని రెండో కారణం రీజనబుల్ గా లాజికల్ గా లేదు మూడో కారణం ఆమెకి ఆమె మైల్డ్ గా మత్తి ఏమైనా ఇచ్చిందా అంటే వాటర్ బాటిల్ లాంటిది ఆమె చేతిలో ఉంది దాంట్లో ఏమన్నా ఆల్రెడీ మిక్స్ చేసి వాళ్ళకి తాగిచ్చి కొద్దిగా మైల్డ్ గా అంటే వాళ్ళ సెన్సస్ ఫుల్ గా ఫంక్షన్ కాకుండా అప్పుడప్పుడు తాగిస్తూ వచ్చిందా దాని వల్ల వాళ్ళ సెన్సస్ ఫుల్ గా యాక్టివ్ గా లేనప్పుడు ఈమె తన కంట్రోల్లోకి వాళ్ళు తీసుకొని తను చెప్పినట్టు వినే విధంగా చేసుకుందా ఇవన్నీ కూడా అనుమానాలు వస్తున్నాయి ఎందుకంటే వాళ్ళు చిన్న పిల్లలు కాదు రెండోది వాళ్ళ టీచర్ ఆ అబ్బాయిల టీచర్ మాట్లాడింది నేను విన్నాను ఆ అబ్బాయిల టీచర్ ఏం చెప్తుంది ఆ కొడుకు విశాల టీచరు అబ్బాయి చాలా యాక్టివ్ చాలా డైనమిక్ ఎవరికైనా ఇబ్బందులు వస్తే కూడా తను డీల్ చేస్తాడు ఆ చాలా అల్లరిగా కూడా ఉంటాడు అని చెప్తుందా అంత డైనమిక్ గా యాక్టివ్ గా ఉండే పదిహేడేళ్ళ కుర్రవాడు అబ్బాయి అమ్మ చచ్చిపోదాం రా అంటే ఓకే అమ్మా అని వెళ్తారా ఎవరైనా నువ్వు కూడా చనిపోవద్దు మనం ఎందుకు చనిపోవాలి మనకు సమస్యలు ఏమున్నాయి మేము బాగా చదువుకుంటున్నాం కొద్ది రోజులు మేము నిన్ను చూసుకుంటాము మేము దగ్గర ఉంటాము నీ దగ్గర లేదు మేము హాస్టల్ నుంచి వచ్చేస్తాం అమ్మా నీతో ఉంటాము అనేది రివర్స్ గా వాళ్ళిద్దరు చేయరా ఫోన్ ఫోన్ ఎవరో ఏదో ఒకటి గట్టిగా అరస్తారు లేకపోతే మా అమ్మ ఇలా చేసుకుంటుంది అంటున్నారు సార్ అని గట్టిగా రైల్వే స్టేషన్ ఉన్నారు వీళ్ళు గడిపారు గట్టిగా కేకలు గొడవ ఘర్షణ జరగచ్చు ఎందుకంటే యాభై సిసిటీవీలను ఇప్పటి వరకు పరిశీలించామని రైల్వే డిఎస్పీ చెప్తున్నాడు ఎవరు వీళ్ళని కలవలేదు వీళ్ళు ఎక్కడ గొడవ పడినట్లేదు అంటే వీళ్ళు గొడవ పడకుండా ఆర్గ్యుమెంట్లు చేయకుండా సైలెంట్ గా ఎలా ఒప్పుకున్నారు అంత హిప్నాటిజం ఆమె చేసిందా భర్త ఏం అంటే పిల్లలకి పిల్లలు ఆమెకి అడిక్ట్ బాగా పిల్లలు ఆమెతోనే ఉంటారు ఆ ఆమె లేకుండా అసలు ఇంటికి కూడా రారు అంటూ కాబట్టి ఆమె వాళ్ళని కన్విన్స్ చేసి ఉండొచ్చు అని అంటున్నాడు అది కన్విన్సింగ్ గా లేదు అంటే పెద్ద పిల్లలు వాళ్ళు ఎయిటీన్ ఇయర్స్ అమ్మాయి సెవెంటీన్ ఇయర్స్ అబ్బాయి ఇప్పుడు చిన్నవాళ్లే ఆరేడేళ్ల పిల్లలే మనం చెప్పింది ఏం వినట్లేదు ఆర్గ్యుమెంట్లు చేస్తాం కొద్దిగా వయసు పదేళ్ళు వచ్చినాయంటే ఇంకా వాళ్ళ ఆర్గ్యుమెంట్లకి ఆన్సర్ ఇవ్వలేము అంత ఆర్గ్యుమెంట్లు చేస్తారు వాళ్ళు మనం ఒకటి చెప్తే వాళ్ళు లాజిక్ వేసి కొడతారు అలాంటిది పెద్ద పిల్లలు డైనమిక్ గా ఉన్నారు గా చదువులో కూడా బాగున్నారని చెప్తున్నారు టీచర్ చెప్పేదాన్ని బట్టి ఆ అబ్బాయి చాలా ఇతరుల పిల్లలకి సమస్యలు వచ్చిన అతను డీల్ చేస్తాడని చెప్తున్నారు మరి ఆర్గ్యూ చేయరా అరవరా ఏమన్నా చేయరా ఈ ఏడు గంటల పాటు ఎలా గమ్మునుంటారు అంటే ఆమె ఏమన్నా వాళ్ళకి మైల్డ్ మత్తు లాంటిది ఇచ్చి వాళ్ళకి చెప్పకుండా ఏమన్నా చేసిందా అనేది ఇప్పుడు చాలా మందికి ఉన్న అనుమానం సో కానీ దీన్ని నిరూపించడానికి ఏమీ లేదు ఇప్పటి వరకు నిరూపించాలంటే ఆ సిసిటివి ఫుటేజ్ లో ఏమీ లేదు కనిపిస్తారు వాటర్ బాటిల్ ఉంటుంది కదా వాటర్ బాటిల్ పోలీసులు అది చేస్తారా లేదా తెలియదు మనకి అట్లేమన్నా ఉంటే రెండోది వీళ్ళ బాడీల్లో మొత్తం ఉందా లేదా అనేది కూడా అటాప్సీ తెలుస్తుంది కానీ మరి మాయం అది ఆటోప్స్లో తెలిసే అంత డోస్ ఉందా లేకపోతే తెలియదా ఇవన్నీ పోలీసులే చెప్పాలి పోలీసులు ఇప్పటి వరకు ఏంటంటే దీని మీద ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ వచ్చే వరకు కూడా వాళ్ళు బయటకి చెప్పే అవకాశం లేదు మనకి ఏదైనా బయటపడాల్సింది పోలీస్ ఎంక్వైరీలోని ఈ విషయాలు బయటపడాలి కానీ అందరు కూడా ఇప్పుడు దీని గురించి తెలిసిన ప్రతి ఒక్కరు కోరుకునేది ఏమంటే ఈ రెండు విషయాలు ఆమె ఎందుకు ఆత్మహత్య చేసుకుంది ఆమె వీళ్ళని ఎలా కన్విన్స్ చేసింది సో కన్విన్స్ చేసిన దాంట్లో ఒకవేళ మొత్తం మంది వీయలేదని ఆటోప్సీలో తెలిస్తే అది ఒకటి రూల్డ్ అవుట్ అవుతుంది అంటే ఫస్ట్ ఎప్పుడైనా కూడా మనం కొన్ని అజంప్షన్స్ వేసుకోవాలి అజంప్షన్స్ చేసుకొని రూల్డ్ అవుట్ చేసుకుంటూ రావాలి ఇది జరగలేదు ఇది జరగలేదు ఇది జరగలేదు అని సో అందువల్ల ఇప్పుడు ఇలాంటి ప్రశ్నలు వేయడం అనేది రాంగ్ కాదు ఇలాంటి రావాలా నిజానికి రాకపోతే రాంగ్ గానీ అనేక యాంగిల్ లో మనకంటే కూడా పోలీసులు ఎక్కువ యాంగిల్స్ లోనే వాళ్ళు చేస్తారు చేసి అక్కడ లాజిక్ అవేం పెట్టుకోరు ఎన్ని రకాలుగా దాన్నే లేటరల్ థింకింగ్ అంటారు అనమాట డిబోనాయన అంటే మంచి చెడ్డి గుడ్ బ్యాడ్ రైట్ టు రాంగ్ అనేది డిస్క్రిప్షన్ ఉండకూడదు ఫస్ట్ లో ఏది వస్తే అది ఆ వైపుగా వర్క్ చేయాలి ఎక్స్ప్లోర్ చేయాలి అప్పుడే మనకు తెలుస్తుంది సో ఏడు గంటల పాటు ఆమె పిల్లలతో గడిపి పిల్లల్ని ఎలా అంతసేపు సైలెంట్ గా ఉంచగలిగింది లేదు ఎక్కడికైనా ఊరికెళ్తున్నాము ట్రైన్ మనకి కార్లో అంత దూరం పోలేము కాబట్టి రైల్లో పోదాము అని రైలు టువల్ తర్వాత ఉంది అని ఆపిందా తెలీదు మన సో ఇవన్నీ ఫేసులో ఉంది అనేది తెలుస్తుంది కానీ అది మనం చాలా వేరే ఆర్గ్యుమెంట్ కూడా ఉండొచ్చు చెప్పలేము అంటే వాళ్ళు అరసి అరవలేదు గట్టిగా ఆర్గ్యూ చేయలేదు ఏమి చేయకుండా అలా మదర్ మాటకి కట్టుబడి ఉన్నారా ఏం జరిగింది అదే తెలీదు అది అంటే మదర్ మాటకి కట్టుబడి ఉన్నారా లేకపోతే ఆమె వేరే పద్ధతిలో అంటే ఏదన్నా మత్తు లైట్ మత్తు ఇచ్చే కంట్రోల్ చేసిందా ఆమెకి ఏదో ఒక స్ట్రాటజీ లేకుండా ఆమె అన్ని ప్లాన్ చేసుకుని వచ్చింది ఇదేదో ఉన్నట్టుండి ఆత్మహత్య కాదు ఇది ఒక ప్లాన్ గా వచ్చింది ఆమె గా వచ్చి ఆ కార్ లో కూడా స్లిప్ మీద సూసైడ్ నోట్ రాసి కార్ లో పెట్టి ఆ కీసీ అబ్బాయి జోబీలో పెట్టి ఇంత ప్లాండ్ గా ఆమె ఆర్గనైజ్ చేసింది చేసినప్పుడు వీళ్ళని ఎలా ఒప్పించాలనేది కూడా ఆమె ప్లాన్ ఉంటది కదా సో మాటలతో వీళ్ళు ఒప్పుకోరు అనేది కూడా ఆమెకు ఉండొచ్చు కదా సో మరి ఆమె ప్లాన్ ఏంటి అనేది ఇప్పుడు అందరికి ఉన్న అనుమానం మరి దీన్ని పోలీసుల ఎంక్వైరీ తర్వాత గాను మనకి బయటికి రాదు